Star9 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా Bellampalli ACP Ravikumar, 1 town CI Devaiah ఆధ్వర్యంలో స్థానిక బూడిదగడ్డ బస్తీలో పోలీసులు కార్డన్ సెర్చ్ తనిఖీలు చేపట్టారు. అదేవిధంగా గంజాయి నిర్మూలనకై గతంలో గంజాయి సరఫరా చేస్తున్న వారిని గుర్తించి వారి ఇళ్లలో నార్కోటిక్ డాగ్ స్క్వాడ్ ద్వారా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో సరైన ధృవపత్రాలు లేని 45 ద్విచక్ర వాహనాలను, ఒక ఆటోని సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ మాట్లాడుతూ తమ ప్రాంతంలో ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించినా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. తల్లిదండ్రులు పిల్లల్ని ఎల్లప్పుడూ పర్యవేక్షిస్తూ ఉండాలని, యువత గంజాయికి బానిసవుతున్నారని, గంజాయి నిర్మూలనకు ప్రజలు తమ వంతుగా పోలీసులకు సహాయ సహకారాలు అందించాలన్నారు. ఈ కార్యక్రమం బెల్లంపల్లిలోని సబ్ డివిజన్ పరిధిలోని పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మనము మన ఏసీపీ గారి ఆధ్వర్యంలో మేము సిఐలం, రూరల్ సిఐ గారు, నేను, అదేవిధంగా ఐదుగురు ఎస్ఐలు, ఒక స్టాఫ్ 50 మెంబర్స్ దాకా అటెండ్ అయ్యి ఇక్కడ ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా దీంతో ఏంటంటే ఎవరైనా బ్యాడ్ పర్సన్స్ కానీ, రౌడీ ఎలిమెంట్ కానీ, అంటే అదేవిధంగా అన్నోన్ పర్సన్స్ మన ఏరియాలో ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళని గుర్తించటము, తర్వాత వెహికల్ కూడా అంటే కొన్ని డాక్యుమెంట్ లేని వెహికల్స్, అదేవిధంగా ఆ తర్వాత అనుమానాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తులను గుర్తించి వాటిని తీసుకోవడం జరుగుతుంది. దాని మీద తర్వాత లీగల్గా ఏమైనా ఉంటే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా ఈరోజు మేము బెల్లంపల్లి టౌన్ నుంచి, ఆ తర్వాత అదేవిధంగా మన రూరల్ సర్కిల్ ఫోర్స్ నుంచి, అదేవిధంగా కాసిపేట నుంచి వచ్చి చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా మన యొక్క పరిసర ప్రాంతాల్లో ఎవరైనా వ్యక్తులు గంజాయి కానీ, డ్రగ్స్ కానీ అమ్మినా కూడా మీరు మాకు తెలియజేసినట్టయితే మీ యొక్క అటువంటి పేరు ఎక్కడ చెప్పకుండా మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. ఎందుకంటే డ్రగ్స్ అనే దానికి ఈ మధ్య యువత కూడా బాగా బానిస అవుతుంది. ప్లస్ మన ఏరియాలో ఉన్నటువంటి పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా తెలియకుండా వాటికి అలవాటయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరైనా అట్లా సస్పెక్ట్ అనిపించిన వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నా కూడా మాకు చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య మన కమిషనరేట్కు ఈ డాగ్ అంటే నార్కోటిక్ సబ్స్టెన్సెస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఈ మత్తు పదార్థాలను గుర్తించేటువంటి డాగ్ కూడా వచ్చింది. ఆ డాగ్ ఏం చేస్తుందంటే ఆ స్మెల్ బట్టి, ఆ ఎవరైతే పర్సన్స్ ఉన్నారో ఆ స్మెల్ బట్టి గుర్తించేసి వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి సో మన ఏరియాలో ఎవరైనా ఉంటే కూడా మీ అందరు చెప్పాలా. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో అది పెద్ద డ్రగ్స్ అనేది పెద్ద సమస్యగా తయారవుతుంది. కాబట్టి మీరు అలాంటిది ఏమైనా తెలిసినా కూడా మాకు చెప్పాలి. కాబట్టి ఈ విధంగా మీరు మాకు ఈరోజు మీరు ఈ యొక్క అటువంటి విషయం మీద కోఆపరేట్ చేసినందుకు మీ అందరికి వన్స్ అగైన్ thanks చెప్తూ ఇటు విషయాన్ని గురించి మన ఏసీపీ రవికుమార్ సార్ గారిని మాట్లాడమని కోరుచు. Thank you.
దుకాణం మట్టుకు పెట్టుకుంటే సరిపోదు కదా, ఒక కెమెరా మన సమాజం కోసం కూడా బయట పెట్టాలి కదా. అది ఏసీపీ ఆఫీస్ దగ్గర ఆ ఇంక్లైన్ బస్సుకి పోయేటప్పుడు అది ఐడెంటిఫై అయింది. సో ఆ రకంగా మనం అన్ని ఇమీడియట్గా మనం ఒక 7-8 పార్టీలను ఎస్ఐసిని సిఐసిని రకరకాల ఏరియాలకు అనుమానాస్పదంగా ఉన్నటువంటి ఏరియాస్ అన్నీ పంపించి ఆ టోల్ ప్లాజా ఇవన్నీ చూస్తే వాడు కరీంనగర్ ఈ రూట్లో కాకుండా వేరే రూట్లో హైదరాబాద్ వెళ్ళిపోయాడు. వాళ్ళు ఎట్లెట్లా పోతే మనం అట్లట్లా పోయినాం. ఒకరోజు వాడు వేయండి, తెల్లారి వాళ్ళని మనం ఇటు పట్టుకొచ్చినాం.